వాస్తుకు స్వాగతం. ఈరోజు నేను ఒక అపార్ట్మెంట్ గురించి చెప్పదలుచుకున్నాను. ఈ యొక్క అపార్ట్మెంట్ ఏంటంటే ఈ విధంగా 4 పలకలుగా డిజైన్ చేసి ఉన్నారు. ఇది 338 డిగ్రీలకు ఉంది. ఈ విధంగా 4 పలకలుగా డిజైన్ చేసి ఉన్నారు. 4 దిక్కుల్లోనే వస్తుంది. ఇది దీని యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనేది, ఈ అపార్ట్మెంట్ మొత్తానికి మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇంద్రాలోని పర్జన్యలోనే వస్తుంది. మంచిదేను. పర్జన్యలో ఉండటం వల్ల విలాసాలకి ఎక్కువగా అధికంగా ఖర్చు చేస్తారు. అలాగే ఇంద్రాలో ఉండటం వల్ల సామాజిక సంబంధాలు వలన ఉపయోగం ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఇందులో వీళ్ళు ఒక సెలెక్ట్ చేసుకున్నది త్రిబుల్ బెడ్రూమ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. ఇది త్రిబుల్ బెడ్రూమ్ అయితే ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఉత్తరంలో గుమ్మం ఉంది. ఇది గుమ్మం ఇక్కడ వీపింగ్ జోన్ కట్ అయింది. అలాగే ఇది ఆ తూర్పు ఆగ్నేయం ఇదంతా కూడా కటింగ్ వచ్చింది. ఈశాన్యము ఈ ముక్క ఈ బ్లాక్ అనేది పెరిగింది. ఇందులో ఇది సౌత్ ఆఫ్ సౌత్ వెస్ట్ వచ్చింది. 338 డిగ్రీలు ఉండటం వల్ల ఇది సౌత్ ఆఫ్ సౌత్ వెస్ట్ దక్షిణాగ్నేయం వచ్చింది. ఇది కటింగ్ ఉంది. అలాగే ఇక్కడ నైరుతి దక్షిణ నైరుతి అనేది కటింగ్ వచ్చింది అనమాట. అపార్ట్మెంట్ ఇట్లా ఉంది. ఇది యాక్చువల్గా స్క్వేర్గా ఉన్నట్లయితే కర్ణం ఈ చివరి నుంచి ఈ చివరి కర్ణం తీసేసుకుని బ్రహ్మస్థానం గుర్తించగలుగుతాం. ఇటువంటి వాటిలో బ్రహ్మస్థానం గుర్తించడం అనేది కొంచెం టిపికల్ అవుతుంది అనమాట, కొంచెం కష్టతరం అవుతుంది. నేను దీనికి ఒక ఎక్స్పెరిమెంట్ విధానంగా చేశాను అనమాట. ఇందులో ఏం చేశానంటే ఇది మొత్తం ఈ హోల్స్ అన్ని కటింగ్ అన్ని తీసేసి ఒక పెన్ అనేది తీసుకుని ఆ పెన్ మీద ఈ బ్రహ్మస్థానం అనేది యాక్చువల్గా బ్రహ్మస్థానం అనేది ఇక్కడ వస్తుంది. కానీ ఇక్కడ తేలిపోయింది, ఇది ఈశాన్యం బరువు అయింది. అలాగే ఈ తేలిపోవడం ఈ ముక్కల వల్ల ఇది ఎక్కడైతే బ్యాలెన్స్ అవుతుందో అక్కడ ఇలా పెట్టుకుని చూసుకోవడం జరిగింది. ఇలా పెట్టుకుని చూసుకున్నప్పుడు ఈ ప్లేస్లో బ్రహ్మస్థానం అనేది ఇక్కడ ఇక్కడ నుంచి ఇటువైపు ఈశాన్యం బరువు ఉంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా వాడాం కాబట్టి ఈ బ్రహ్మస్థానం ఇక్కడ నుంచి కొంచెం యువతలకు జరిగిందనమాట. ఇలా జరిగి దీన్ని 16 భాగాలుగా విడదీసి చూసుకున్నప్పుడు ఈ విధంగా వచ్చింది. ఇది 338 డిగ్రీలు ఉత్తరం అనేది 338 డిగ్రీల్లో ఉంది. ఇది మెయిన్ డోర్ అనేది ఏంటంటే కరెక్ట్గా రోగాల్లోనే నాగాలోనే పడిపోయింది. రోగాలు పడటం వల్ల ఏంటంటే అనారోగ్యం చేస్తుంది, డబ్బు ఎంత ఖర్చు అయిపోతుందో తెలియదు అనమాట. అలాగే నాగాలో ఉండటం వల్ల శత్రుత్వం అసూయ ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్యన సంబంధం బలపడదు అనమాట, బాగోదు. అలాగే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేవి కొంచెం ఇబ్బంది పెడతాయి, అలా ఉంటుంది అనమాట. అందుకని ఈ ఈ సింహద్వారం అనేది తీసుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి దీని తర్వాత ఇక్కడ ఈ ఫోటోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపించాను.
మెయిన్ డోర్ తర్వాత ఏమైందంటే ఇది ఉత్తర ఈశాన్యంలో బెడ్రూమ్ వచ్చింది. ఇక్కడ డాక్టర్ చదువుకునే వాళ్ళకి మంచిదన్నమాట. డాక్టర్ చదువుకునే వాళ్ళకి ఇక్కడ పుస్తకాలు పెట్టుకుని చదువుకుంటే బాగా పనిచేస్తుంది. అలాగే డాక్టర్ చదువుకునే వాళ్ళు ఇక్కడ బెడ్రూమ్ అనేది డాక్టర్ స్టడీ రూమ్గా ఇక్కడ డాక్టర్ చదువుకునే వాళ్ళకి కానీ ఇది చూస్తున్నాము. ఈ రూమ్ అనేది డాక్టర్ చదువుకునే వాళ్ళకి ఇది ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ఇక్కడ డాక్టర్ చదువుకునే పుస్తకాలు పెట్టుకోవచ్చు. తర్వాత ఈ నార్త్ ఈస్ట్ బెడ్రూమ్ బాగానే ఉందన్నమాట. తలంపు అనేది ఉత్తర ఈశాన్యంలో వచ్చింది. అలాగే తలగడ డైరెక్షన్ అనేది విద్యా పొదుపు వైపుకి ఉందన్నమాట. అంటే ఇంచుమించుగా పడమరకు ఉంది. తర్వాత వచ్చేసి ఈ దీనికి సంబంధించినటువంటి టాయిలెట్ వచ్చేసి ఈస్ట్లో పడింది. ఈస్ట్లో కమోడ్ అనేది ఈస్ట్లో పడింది, అందుకని సామాజిక సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే దాని తర్వాత వచ్చేసి వంటగది అనేది చర్నింగ్ జోన్లో పడింది. చర్నింగ్ జోన్లో పడటం వల్ల అత్త కోడళ్ళకి పడదు. అలాగే కొత్త అల్లుళ్ళు వచ్చే కొత్త అల్లుళ్ళకి కొత్త కోడళ్ళకి కనెక్టివిటీ కుదరదు అనమాట, పడకుండా ఉంటుంది. అలాగే దీర్ఘరోగాలు అనేవి యాక్టివేట్ అవుతాయి. ఎక్కువగా ఎప్పుడు మందులు వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఆగ్నేయంలో వచ్చేసేపటికి ఇక్కడ ఏమైంది, ఈ చర్నింగ్ జోన్లో కాకుండా ఈ ఆగ్నేయంలో కరెక్ట్గా ఇక్కడ ఇది పెట్టారు. ఇది సౌత్ ఈస్ట్లో వీళ్ళు వాషింగ్ మెషిన్ పెట్టారు. ఈ వాషింగ్ మెషిన్ వల్ల ఏంటంటే మన సంపద అంతా కూడా వాష్ అవుట్ అయిపోతానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మనం సెట్ చేయలేము, ఇది ఇంజనీరింగ్ ప్లాన్ కాబట్టి ఇట్లా మనం సెట్ చేయలేము. మనం ఇందులో ఉన్నదాన్ని బట్టి లెక్క చెప్తున్నాం అనమాట. తర్వాత ఇట్లా వచ్చేసి డైనింగ్ ఇచ్చారు కదా, బాగానే ఉంది. బ్రహ్మస్థానంలో డైనింగ్ మంచిదేను. సౌత్ సౌత్ ఈస్ట్ కటింగ్ అయ్యింది, కొంచెం పర్వాలేదు. సౌత్ సౌత్ ఈస్ట్ కటింగ్ అయింది. సౌత్ ఏరియా అనేది బాగానే ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనేది సౌత్ సౌత్ డిస్పోజల్లో పడింది. మొత్తం ఇదంతా కూడా బెడ్ అంతా కూడా డిస్పోజల్లో పడింది. అలాగే పడమర తలం పెట్టారు. వీళ్ళు పెద్దగా ఏమి పడమర తలంపు ఉన్న వాళ్ళు స్పీడ్గా పని చేయలేరు, లేట్గా అవుతాయి వీళ్ళ పనులు. వీళ్ళు చేసే పనులు లేట్గా చేయగలుగుతారు. ఒకవేళ ఇదే మార్చుకోవాలంటే ఈ తలంపు ఇటేసుకోవాలి, ఈ టీవీ సెట్ ఇటేసుకోవాల్సి ఉంటుంది. ఇదే బాగు చేసుకోవాలంటే అప్పుడు సౌత్ అవుతుంది అనమాట. తలంపు బాగుంటుంది, తూర్పుకు తలంపు పెట్టుకుని పడుకోవాలి. ఈ రూమ్ ఇలాగా సెట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ రూమ్ వచ్చేసి వెస్ట్ రూమ్ వచ్చేసి వెస్ట్ ఆఫ్ సౌత్ వెస్ట్లో పడింది. విద్యకి పొదుపుకు సంబంధించినటువంటి బెడ్రూమ్ ఇది. ఇక్కడ చదువుకున్న పిల్లలు పడుకోవటం వల్ల చాలా బాగా విద్య అనేది అబ్బుతుంది అనమాట. మంచిదే ఇది, చదువుకున్న వాళ్ళకి ఇది సూట్ అవుతుంది. అక్కడ తర్వాత ఈ టాయిలెట్స్, ఈ బెడ్రూమ్ టాయిలెట్, ఈ కామన్ టాయిలెట్, ఈ బెడ్రూమ్ టాయిలెట్ వచ్చేసి కరెక్ట్గా వెస్ట్ జోన్లో పడిపోయినాయి. వెస్ట్ జోన్లో పడిపోయేటప్పటికి లాభం అనేది ఉండదు. వాళ్ళు చదివిన చదువు వల్ల లాభం ఉండదు. అలాగే వీళ్ళు కొన్న ఆస్తుల వలన కూడా పెద్దగా లాభం ఉండదు అనమాట. పొలాల నుంచి వచ్చే ఆదాయం పెద్దగా ఏమి ఉండదు, తగ్గుతుంది. అలాగే వీపింగ్ జోన్లో కటింగ్ వచ్చింది, డక్ వచ్చింది, పర్వాలేదు.
అలాగే ఈ ఎంట్రన్స్ అనేది అసలు బాగాలేదు. ఈ ఎంట్రన్స్ ఇటు పెట్టుకుంటే సెట్ అవుతుంది, కానీ వీళ్ళు ఇంజనీర్ ప్లాన్లో మార్చడం అనేది వాళ్ళు సాధ్యపడదు. ముందుగానే ప్లాన్ అనుకున్నప్పుడే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఇది ప్లాన్ సెట్ చేయాలంటే ఈ ఎంట్రన్స్ని కరెక్ట్గా నార్త్ ఉన్నటువంటి ఈ ప్లేస్లో సెట్ చేసుకోవాలి, అప్పుడు సెట్ అయిపోతుంది ఇది. అలాగే కిచెన్ అనేది ఇక్కడ ఉంది, ఆగ్నేయం అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఈ రూమ్ని వంట రూమ్గా తీసుకోవచ్చు. ఇలా ఈ రూమ్ని సెట్ చేసుకుని వంట రూమ్గా బాత్రూమ్ అనేది ఇటు ఇచ్చుకుని ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చుకుంటాం చేయొచ్చు. ఇదంతా ఈస్ట్ ఉంటుంది కాబట్టి ఇదంతా ఈస్ట్లో ఒక బెడ్రూమ్ వేసుకుని ఇక్కడ బాత్రూమ్ వేసుకున్న ఈ గదంతా వంట రూమ్కి చేసుకున్నా అలా బాగుంటుంది. ఇదంతా డిస్పోజల్లో ఈ టాయిలెట్స్ అనేవి రెండు టాయిలెట్స్ అనేవి ఇందులోకి వచ్చేలాగా సెట్ చేసుకుని ఇటు ఒక బెడ్రూము, ఇక్కడ ఒక బెడ్రూము, ఇటు ఒక బెడ్రూము తీసుకుని ఇలా ఏ విధంగా సెట్ చేసుకోవటం కొంత అలాగే మార్చుకునేలాగా ఉంటే సెట్ అవుతుంది, కానీ అలా చేసుకోవాలన్నమాట. ఓవరాల్గా ఈ ప్లాన్లో ఎంత ఉందంటే పాజిటివ్ ఎనర్జీ అనేది 30% ఉంది, నెగిటివ్ ఎనర్జీ అనేది 70% ఉందన్నమాట. ఈ విధంగా ఏ విధంగా ఉంటాయి. మనం దాన్ని బట్టి మనం కొత్త ప్లాన్ తయారు చేసుకునేటప్పుడే తేడాలు లేకుండా మంచిగా స్క్వేర్గా తీసుకోవటం కానీ రెక్టాంగిల్గా తీసుకోవటం కానీ చేసి అందులో వివిధ కార్యక్రమాలని వాస్తుకు అనుకూలంగా మలుచుకుని మనం అందులో నివసించినట్లయితే అది మనకి సహాయం చేస్తుంది. మన యొక్క స్ట్రెంత్, మన జాతక బలానికి ఈ వాస్తు బలం కూడా తోడయ్యి మనం ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఓకే, జై హింద్. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే 10 మందికి తెలియచేయండి.